నిన్న మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి అంబటి రాంబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది అరెస్టుతో పాటు ఆయన ఇంటి మీద ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వందలాది మంది గోండాలు ఐదు గంటల పాటు విచక్షణారహితంగా ఏదైతే పోలీసుల సమక్షంలోనే విచ్చలవిడిగా దాడులు చేయడమే కాకుండా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి శ్రేణుల మీద దాడు దాడులు పాటుగా అంబటి రాంబాబు గారి వాహనాలను తగలబెట్టడం ఆఫీసును తగలబెట్టడం ఐదు గంటల వ్యవధిలో మూడు సార్లు దాడులు చేయటం ఇంత జరిగిన తర్వాత ఆ పత్రికలు ఈరోజు పెట్టినటువంటి హెడ్డింగ్ చూస్తే ఎవరివి మురికి పత్రికలు ఎవరివి ఏదైతే విషపు పత్రికలు అనేది క్లియర్గా అర్థమవుతున్నటువంటి వార్త బూతుల రాంబాబు బరితెగింపు రాయలేని భాషలో సీఎంపై బూతులు అంబటి అరెస్ట్ అని చెప్పి ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ పెట్టారు ఆయన అన్నది చంద్రబాబు నాయుడు గారిని కాదు అనేది ఆయన నిన్న వివరణ ఇవ్వటం కూడా జరిగింది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహిళల్ని ముందు పెట్టుకొని ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది మహిళలు ఏదైతే ఇష్టం వచ్చినట్టుగా అంబటి రాంబాబు గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లంబూతులు తిట్టినటువంటి సందర్భంలో నేను కొంత విచక్షణ కోల్పోయి మాట్లాడాను అది మాట్లాడటం కూడా కరెక్ట్ కాదని చెప్పి ఆయన తర్వాత వివరణ ఇచ్చుకున్న తర్వాత కూడా ఏ విధంగా ఈ పత్రికలు రాసిన చూడండి చంద్రబాబు నాయుడు గారిని తిట్టేశారంట వీళ్ళు రాసినటువంటి వార్త అంటే మహిళలని ముందు అడ్డం పెట్టుకొని నీచాతి నీచమైనటువంటి ఏ విధంగా రాజకీయాలు చేయటం చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ కుమారుడు లోకేష్కి అలవాటే ఈ పత్రికలకు కూడా అలవాటే అందుకని వాళ్ళు అలాంటి హెడ్డింగ్లే పెట్టారు ఇంకో ఇంకో హెడ్డింగ్ పెట్టి ఈనాడు పత్రిక అయితే అంబటి నోట మురికి మాటలోని పెట్టారు ఎవరి మురికి మాటలో ఎవరి మురికి పత్రికలో మీరు కదా మహిళల మీద ఇలాంటి భాషని సమర్థిస్తూ ఏదైతే లంబూతులు తిడుతూ ఉన్నా కూడా సమర్థిస్తున్నటువంటి మీ పత్రికలు కదా ముందు మాట్లాడాల్సింది మీరు ఈరోజు నీతి వాక్యాలు చెప్తాం దాడులు చేయడం తప్పని ఎందుకు రాలేదు మీ పత్రికలను అడుగుతూ ఉన్నా అసలు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది ఇరవై నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అరాచక ప్రదేశ్గా ఆటవిక ప్రదేశ్గా తయారు చేసి భారతదేశంలో ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని ఇక్కడ తీసుకొని వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి నారా లోకేష్ ఆధ్వర్యంలో రెడ్ బుక్ అనేటటువంటి రాజ్యాంగాన్ని ఇక్కడ నడుపుతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు కేసులు డైరెక్ట్గా ఈరోజు హత్య చేయించేటటువంటి ప్రయత్నం అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎందుకు దీనికి తెరలేపాడు అని అంటే మీరు చూడండి నాలుగు రోజుల వ్యవధిలో నలుగురు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలుగురు నాయకుల మీద ఒకటి భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద జరిగింది అదేవిధంగా మాజీ మంత్రి విడుదల రజనీ గారి మీద ఏదైతే వినుకొండ మాజీ ఎమ్మెల్యే బోల బ్రహ్మనాయుడు గారి మీద నిన్నైతే డైరెక్ట్గా రాంబాబు గారు ఇంటిని మొత్తాన్ని ధ్వంసం చేసి పడేసి రాంబాబు గారిని హత్య చేయాలనేటువంటి ప్రయత్నం ఎందుకు ఇదంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పదహారు నెలల క్రితం ఒక మహా పాపానికి ఒక మహాకుట్రకి తరలేపాడు ఏంటది అంటే తిరుమల లడ్డులో పంది కొవ్వు గొడ్డు కొవ్వు ఆవు నూనె చేప నూనె ఇలాంటివన్నీ కలిసిని అని చెప్పి ఏదైతే ఉన్మాదకరంగా మాట్లాడాడో అది తప్పు అని చెప్పి నిన్న సిబిఐ చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా ఆహ్వాన దెబ్బతింది ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు ఏదైతే అందరూ చిత్కరించినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం ఈ కూటమి నాయకుల్ని కనపడితే వాళ్ళ మొహాలు చూసే చీ మీరు అబద్దాలు ఆడుతున్నారు తిరుమల లడ్డు మీద కూడా ఇలా అపవిత్రం చేశారని చెప్పి మొహాన్ని వాళ్ళందరినీ తిడుతున్నటువంటి పరిస్థితుల్లో నిజాలు బయటపడినప్పుడు నియంతలు ఏదైతే హింసకు ప్రేరేపితం చేస్తారో ఈ చంద్రబాబు నాయుడు అనేటటువంటి నియంత ఆధ్వర్యంలో ఈ హింసకి ఉసిగొలిపారు దానికి నారా లోకేష్ డైరెక్షన్ ముగ్గురు కీలకమైనటువంటి పోలీస్ ఆఫీసర్లతో చర్చలు జరిపి మరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఎలా దాడులు చేయాలి ఎలా హత్యలు చేయాలి అని చెప్పి అంటే ఇప్పుడు ఈ టాపిక్ అంతా డైవర్ట్ అవ్వాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవడో లేపేయాలి లేపేస్తే చర్చ అంతా దాని మీదకి వెళ్తుంది అరే నాయకుల్ని లేపేస్తున్నారు కాబట్టి రేపొద్దున మిగిలినలో వచ్చి యాక్టివ్గా పనిచేయడానికి అవకాశం ఉండదు కాబట్టి పక్కా చంద్రబాబు నాయుడు గారి ప్రణాళిక ప్రకారం నారా లోకేష్ డైరెక్షన్లో అంబటి రాంబాబు గారిపై నిన్న హత్యాయత్నం జరిగింది అంబటి రాంబాబు గారి కుటుంబ సభ్యులు అక్కడ కుటుంబం వాళ్ళ మహిళలందరూ ఉన్నా కూడా అక్కడ వాళ్ళందరి మీద విచక్షణ రహితంగా ఇళ్ల మీదకి వెళ్ళి పోలీసుల సమక్షంలోని ఒక మహిళా ఎమ్మెల్యే జనాలను తీసుకొని గోడాలను తీసుకొని వెళ్ళిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు ఏదైతే లడ్డులో కల్తీ జరగలేదు జంతువుల కొవ్వు కానీ ఎటువంటి జరగలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అటువంటిది జరగలేదు అని చెప్పి సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ దీనికి ఒడిగట్టాడు అనేది క్లియర్గా కనపడుతూ ఉంది ప్రశ్ని